గోదావరిఖని ప్రాంతం కార్మిక క్షేత్రం. ఉదయం లేస్తే అమ్మవారిని వేల్పమ్మ, మైసమ్మ తల్లి, పోషమ్మ తల్లి, ఆ తల్లులను వేడుకుంటూ బయటికి వెళ్ళిన ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి అన్న, తమ్ముడు, కొడుకు, భర్త అందరూ కూడా బయటికి వెళ్ళే క్రమంలో అందరూ కూడా క్షేమంగా తిరిగి రావాలని ఒక సెంటిమెంట్ తోటి, తెలంగాణ సెంటిమెంట్ గోదావరిఖని ప్రాంతంలో ముఖ్యంగా ఒక సెంటిమెంట్తో కూడినటువంటి ఈ అంశంలో దాదాపు నలభై ఆరు గుళ్ళని ఒకే రాత్రి ఇవాళ కూల్చివేసి హిందువుల యొక్క ఈ ప్రాంతం యొక్క ప్రజల మనోభావాలని దెబ్బతీసినటువంటి ఘన ఘటన మీరంతా కూడా చూసిండ్రు. ఇవాళ ఎక్కడికి పోయినా కూడా ఎక్కడికి పోయినా ప్రజలంతా ఒకటే అడుగుతా ఉన్నారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే రామగుండం మక్కాన్ సింగ్ గారు. ఈ సందర్భంగా మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాము, ఇక్కడ పేదోళ్ళు బతకద్దా? ఒకవైపు పేదోళ్ళ ఇల్లు కూలగొడుతూ మరొక వైపు పేదలు నిర్మించుకున్నటువంటి ఈ పేదల దేవాలయాలు గుళ్ళను వాళ్ళ కూల్చివేయడం అనేది నిజంగా కూడా ప్రజల ఆగ్రహానికి మీరు గురికాక తప్పదని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. ఎక్కడికి పోయినా ప్రజలు ఒకటే అంటా ఉన్నారు, అప్పుడేమో దొంగ ఏడుపులు ఏడ్చిండ్రు, మా ఓట్లను దొబ్బిండ్రు, ఇవాళ మా గుళ్ళను ఇవాళ కూల్చివేస్తా ఉన్నారు, మేము క్షమించరానటువంటి నేరం ఇదని చెప్పి ఈరోజు ప్రజలంతా కూడా కన్నీళ్లు పెడతా ఉన్నారు. ఈ సందర్భంగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము, మేము గత మూడు రోజులుగా హిందూ ఐక్య వేదిక నుండి అనేక నిరసన కార్యక్రమాలు వ్యక్తం చేస్తా ఉన్నాము. హిందూ సమాజానికి మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి, దీనిలో భాగస్వాములైన అధికారులను సస్పెండ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరోమారు డిమాండ్ చేస్తూ, మీరు చేసినటువంటి పాపానికి ఈరోజు విగ్రహాల దగ్గర శుద్ధి కార్యక్రమం చేస్తూ ఇవాళ కోడి కొబ్బరికాయతోటి వాళ్ళ మొక్కులను చెల్లిస్తా ఉన్నాము. అమ్మవారి జోలికొచ్చిన ఏ ఒక్కరు కూడా ఇప్పటి వరకు బతికి బట్టగట్టలేదు. తస్మా జాగ్రత్త బిడ్డల్లారా, అమ్మవారి జోలికొస్తే ఊరుకునేది లేదని చెప్పి ఈ సందర్భంగా మరోమారు హెచ్చరిస్తూ, అమ్మ తల్లి మైసమ్మ తల్లి, ఇవాళ దుండగులు ఏదైతే కూల్చివేసిండ్రో మీరు ఈ సమాజాన్ని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మీరు చల్లగా చూడాలని చెప్పి అమ్మవారిని వేడుకుంటా ఉన్నాం. భారత్ మాత.